రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి మల్రెడ్డి రంగారెడ్డికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బండరావిరాల, బాచారం గ్రామాల ప్రజలు ఆనందంతో మల్రెడ్డికి స్వాగతం పలుకుతున్నారు. మా గ్రామాలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదని, పైగా మా సర్పంచ్లు కాంగ్రెస్ పార్టీ వారు కావడంతో ఒక్క పెన్షన్ రాలేదని ఆవేదన వెల్లబుచ్చారు. ముఖ్యంగా క్రషర్ మిల్లులు, డాంబర్ మిల్లుల కాలుష్యం వల్ల ఊరిలో బ్రతకలేవని పరిస్థితి ఏర్పడిందని మహిళలు వాపోయారు. నేను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే మీ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తా అని భరోసా ఇవ్వడంతో రెండు గ్రామాల ప్రజలు, మహిళలు, యువకులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బండరావిరాల సర్పంచ్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న మేము ఈ ప్రభుత్వం నుంచి ఎలాంటి అభివృద్ధి నోచుకోలేదు అని వాపోయారు. బాచారం సర్పంచ్ సుజాత కిషన్, ఉప సర్పంచ్ ప్రభాకర్, నియోజకవర్గ సీనియర్ నాయకులు, మండల పార్టీ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ పొల్యూషన్ అన్న ఇక్కడ ఉంటేనేమో మూసి పరివాహక ప్రాంతం, పైన చూస్తేనేమో మైనింగ్ పొల్యూషన్. మాకు ఈ రెండు బాధల నుంచి మీరు ఖచ్చితంగా మాకు రక్షణ కల్పించాలి. ఏదో ఒకటి మూసి అయితే తీయలేం నుంచి మా గ్రామాలను కాపాడాలని ఈ వేదిక నుంచి మీకు సవినయంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మాకు ఇంతవరకు నేను వచ్చే 5 సంవత్సరాలు అవుతుంది, ఎవరికి కనీసం పెన్షన్ ఇయ్యలే, కనీసం రేషన్ కార్డు ఇయ్యలే. నేను వాళ్ళ దగ్గరకు వచ్చి నేను వాళ్ళ ముంగడికి పోవాలంటే నాకు సిగ్గైతా ఉంది. మీరు వచ్చిన వెంటనే ప్రతి ఒక్క ఇంటికి ఎవరైతున్నారో ప్రతి ఒక్క ఇంటికి రేషన్ కార్డు వచ్చే విధంగా, పెన్షన్ ద్వారా పెన్షన్ వచ్చే విధంగా మీరు మాకు హామీ ఇచ్చుకోవాలని కోరుతా ఉన్నా. డబల్ బెడ్రూమ్ ఇస్తా అంటాడు కేసీఆర్, ఏమంటాడు? అల్లుడు వస్తే బిడ్డ వస్తే ఏమంటున్నాడు. అరే నాయనా, నీకు తలకాయ ఉందా లేదా? ఇక్కడ ఇంట్లో నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు కూడా లేవనుకుంటున్నారు, అర్థమైతలేదు. బిడ్డ ఎప్పుడో ఒకసారి ఒక ఇంటికి పండగకు వస్తుంది, ఆమె నేను గెస్ట్ చుట్టంలా వస్తుందా అంటే ఒక రోజు ఆమెని మంచిగా చూసుకొని పంపిస్తాం. మరి రోజు ఉండే కొడుకులు కోడలు లేడుండాలి. ఒక ఇంట్లో నలుగురు కొడుకులు ఉన్నారు, ఐదుగురు కొడుకులు ఉన్నారు, ఐదుగురు కోడళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఒక్కటే ఇంట్లో సంసారం చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేస్తూ కేసీఆర్ నిట్టేట ముంచినటువంటి తెలంగాణని కాపాడి అధికారంలోకి రేవంత్ రెడ్డి రాబోతా ఉన్నాడు. ఇబ్రహీంపట్నంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎగరేస్తారని ఈ వేదిక నుంచి అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మరోసారి గ్రామ పార్టీ అధ్యక్షుడికి ధన్యవాదాలు తెలుసు. మరి.
అన్న, గత 30 సంవత్సరాలుగా మా మూసి పరివాహక గ్రామాలు 30 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే లేకుండా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీరు ఈ రోజు చూస్తున్నారు. ఏదైతే మూసి పరివాహక ప్రాంత గ్రామాలు ఏవైతే ఉన్నాయో 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ఎమ్మెల్యే లేకుండా ఈ రోజు తరలి రావడాన్ని మీరు చూస్తా ఉన్నారు. 30 ఏళ్ల సంది మేము ఎన్నో నష్టాలు అనుభవిస్తూ కష్టాలు అనుభవిస్తూ ఉన్నటువంటి ఎమ్మెల్యే. అదే కాకుండా మరి 30 సంవత్సరాలు మేము ఈ బాధ అనుభవిస్తాం, మీకంటే ఎక్కువ కసి మాకుంది. మరి మీరు ఆ రోజు మలక్పేట ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి మాకు మీ సోదరులు మల్రెడ్డి రామరెడ్డి గారు మా మండల పరిషత్ అధ్యక్షులుగా ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా మీ ద్వారా కొన్ని నిధులను తెప్పించుకొని ఆ రోజు చేయడం జరిగింది. మరి నేను గత 5 సంవత్సరాలుగా కాంగ్రెస్ సర్పంచ్గా నేను ఈ ఊర్లో ఉంటే నాకు ఎన్నో ఇబ్బందులు కలిగించిరో మీకు అన్ని ప్రతిసారి మిమ్మల్ని కలవడం జరిగింది. నా మీద ఎస్సీ కేసు కూడా పెట్టిరు, అయినా భయపడేది లేదు. నా గ్రామ ప్రజల కోసం ఎంతకైనా తెగిస్తాం. ఈ రోజు నాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు, అయినా కూడా నా గ్రామ ప్రజల కోసం వారి కోసం కొట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నా. 450 రోజులు మా 268 బాధిత రైతులు ఏదైతే ధర్నా చేస్తారో వారికి పూర్తిగా మద్దతు తెలిపిన గ్రామం తరఫున వారికి చెప్తూనే ఉన్నా. కళ్ళబొల్లి కబుర్లు చెప్తాడు ఎమ్మెల్యే. వాళ్ళకి వచ్చే లోపు మీకు పైసలు ఇప్పిస్తా, ప్లాట్లు ఇప్పిస్తా అని చెప్పిపోయిండు. అలా బిడ్డల మీద ఒట్టు దిగిపోయిండు. 268 రోజు పోయింది, 450 రోజు దాకా పాప మా రైతులు, ముసలి వాళ్ళు, ముతుక వాళ్ళు అందరూ కూడా అక్కడ దుమ్ముకు ధూళికి కూర్చొని 450 రోజులు ధర్నా చేయడం జరిగింది. అది నేను బట్టలతో వచ్చిన వాళ్ళు ఈ రోజు అన్ని గజాలని అక్కడి నుంచి తొలగించేయాలి. మా ఒడ్డర్ సొసైటీకి మోసం చేస్తా ఉన్నారు. రీసెంట్ గా కూడా మీకు చేస్తా చేస్తా అని పిలిపించుకొని ఎమ్మెల్యే వాళ్ళకందరి కండోలు కప్పి మోసం చేసిండు.
అంత కష్టపడ్డాము, మనకు లేకుండా చేసారు. ఇప్పుడు మన రంగారెడ్డి అన్న వస్తే మనకు తలా ఒక ఇల్లు, ఇంటింటికి ఒక ఇల్లు. కాంగ్రెస్ కోటేయాలి. మీ అందరికీ నా నమస్కారం.
వచ్చిండ్రు. మనం ఇదివరకు మన ఊరు నుంచి కూడా మనకు లాస్ట్ టైం చాలా తక్కువ ఓట్లు పడ్డాయి. ఎన్ని ఓట్లు అయితే తక్కువ.
ఉపన్యాసాలు ముగిస్తున్నాను. ఇచ్చినటువంటి ధన్యవాదాలు.
Thank you. సమయం లేనందున 2 నిమిషాలు సర్పంచ్ గారిని కూడా 2 నిమిషాలు మాట్లాడుతుంది కావాలి.
అందరం ఒకటై ఈసారి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి అన్న. మేము ఈ ప్రభుత్వంలో సర్పంచ్ అయి ఉండి కనీసం ఒక పింఛన్ కూడా ఇప్పించలేము, ఒక ఆధార్ కార్డు, ఒక రేషన్ కార్డు కూడా ఇప్పించలేము, ఒక డబుల్ బెడ్రూమ్ కూడా ఇప్పించలేము. దేని గురించి అయినా కానీ ఎమ్మెల్యే దగ్గర పోతే ఈ బాచారం అన్ని ఇచ్చినా నేను ఇంకేంది ఇచ్చేదని బయటకెళ్ళే ఎలగొట్టే పరిస్థితి వచ్చింది మాకు. మా ఎమ్మెల్యే లేక మాకు చాలా దుఃఖ చాలా కష్టాలులో ఉన్నాం మేము. అన్న మా ఊర్లో ఇంట్లో 3 ఫ్యామిలీలు ఉన్నాయి, ఇల్లు లేక చాలా ఇబ్బందులు ఉన్నారు. డబుల్ బెడ్రూమ్లలో కంపల్సరీ.